Hi viewers, welcome back to our channel Meenakshi Silks అండి. Guntur Vaishnavi wholesale cloth market shop number seven నుంచి అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఈ రోజు రంజాన్ స్పెషల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది అన్ని రకాల డిజైన్స్లో. అంటే మీకు పెట్టుబడి శారీస్ వంద రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుందండి. అండ్ క్యాటలాగ్ కలెక్షన్ అయితే ఉంటుంది. బాక్స్ ఐటెంలో కూడా మీకు పెట్టుబడి కావాలనుకుంటే తక్కువ ప్రైస్లో అయితే ఉంటుంది. Only two hundred two fifty two twenty five నుంచి మీకు బాక్స్ ఐటమ్ కూడా అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ అలాగే పట్టు శారీస్ కలెక్షన్ కూడా చూపించబోతున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. Cotton dress materials, cotton dresses, cotton saris, అన్ని రకాల హ్యాండ్లూమ్ వెరైటీ కూడా అయితే ఉండబోతుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే హోల్సేల్ తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ రిటైల్ తీసుకోవచ్చు. సింగిల్ అయినా మీకు కొరియర్ చేస్తారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. Only online payment and cash on delivery option అయితే లేదు. అండ్ మీకు మ్యాచింగ్ సెంటర్ కూడా అయితే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో.
నమస్తే అండి, మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి. ఆపోజిట్ బెస్ట్ బై ఎదురు ఉంటుంది, Mangalagiri road అండి, guntur అండి. ఈ షాప్ అందరికీ తెలిసిందే. మనము ఈ వీడియో ఛానల్ తర్వాత ఇస్తున్నాము. స్పెషల్ స్పెషల్గా ఈ రంజాన్ సందర్భంగా పెట్టుబడులకి చాలా మంది కూడా ఎక్కడెక్కడో ఎత్తుక్కొని మాకు మంచి క్వాలిటీ కావాలి, రేట్ తక్కువలో కావాలని అడుగుతుంటారు. మనం మాత్రము రంజాన్ వాళ్ళకి పెట్టుబడులకి పేదలు పెడతానికి చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాము. క్వాలిటీ మనీకే ఇస్తున్నాము, రేటు తక్కువ ఇస్తున్నాము. క్వాలిటీ చూసుకోండి. Ujjwal branded saris six thirty points వస్తుంది శారీ కూడా. ఇదిగోండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. ప్రతి దానికి ఫోర్ కలర్స్ వస్తాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా బాగుంటుంది. శారీ కూడా చూసుకోండి, ఎంత బాగుంటుందో చూసుకోండి. శారీస్ కూడా ప్రతి చీర ప్రతి కలర్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కలర్స్ కూడా. ఇది ఓన్లీ బల్క్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఒక రేట్ అండి. మీకు సింగిల్ కావాలన్నా షాప్ విజిట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్ ఫెసిలిటీస్ ఉంది. స్క్రోల్ మీద వచ్చే నెంబర్ ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి, నిదానంగా చూసుకోండి. ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాము. ఇది ఓన్లీ Meenakshi silks బ్రాండ్ అంటే, Meenakshi silks అంటే ఒక brand, Cadbury silk, Meenakshi silks Ujjwal saris, Ujjwal brand.
Ujjwal brand
ఉజ్వల్లో Cadbury silk అండి, చూసుకోండి. క్యాడ్బరీ సిల్క్ అంటే సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తాయి. కలర్స్ కూడా చూపిస్తాను, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్రతి చీర ఇలా వస్తుంది. సిక్స్ ఫోర్ కలర్స్ వస్తాయి ప్రతి దానికి ఫోర్ కలర్స్. ఇది మాత్రము పెట్టుబడులకి చాలా అనుకూలమైన క్వాలిటీ. ఎంతో మంది చాలా మంది కూడా ఈ క్వాలిటీ కావాలి ఎంతో మంది కూడా అడుగుతున్నారు. కాకపోతే స్టాక్ దొరకట్లేదు, అయినా కూడా మనం ఇవ్వగలం. ఇదిగోండి శారీస్ కూడా ఫోర్ కలర్స్ వస్తాయి, ప్రతి దానికి ఫోర్ కలర్స్ వస్తాయి.
బాక్స్ ఐటమ్ ఉజ్వల్ బ్రాండ్ అయితే వస్తుంది.
అవునండి, ఇదిగోండి ఇట్లా బాక్స్ లో వస్తుంది.
ఉజ్వల్ లో Cadbury sari collection with six thirty cutting అయితే వస్తుందండి.
ఎస్
రెగ్యులర్ వేర్ అండ్ పెట్టుబడుల స్పెషల్ రంజాన్ కలెక్షన్ గా.
ఎస్ నేను దీన్స్ కూడా చూసుకోండి, చాలా ఉన్నాయి చూపిస్తాను.
సో ఈ సెట్ లో వచ్చేసరికి ఇదిగోండి ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఇలా ఫోర్ ఫోర్ కలర్స్ అనేది పక్క పక్కన పెట్టేసాం. మీకు ఏ సెట్ కావాలంటే సెట్ అనేది బుక్ చేసేసుకోవచ్చు.
మీకు కావాలంటే కొరియర్ చేసుకున్నా పర్లేదండి,
ఓకే,
కొరియర్ కూడా ఉంది. మామూలుగా బస్ స్టాండ్కి ఇస్తాము, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. పోస్టల్ కూడా ఇస్తాం.
ఇది ప్రైస్ వచ్చేసరికి బల్క్ గా తీసుకున్న వాళ్ళకైతేనేమో మూడు వందల యాభై రూపాయలండి. అంటే పది ఇరవై అట్లా తీసుకున్న వాళ్ళకి. ఆ ఒకటి రెండు కావాలని వాళ్ళు మామూలు రేట్ వేరే ఉంటుంది, నాలుగు వందలు పడుతుంది.
ఓకే.
మీకు ఇంకో సంథింగ్ స్పెషల్ ఏంటంటే డెబ్బై రెండు చీరలు బేలు వస్తుంది. డెబ్బై రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మన దానిలో ఏరుకునే పని ఉండకూడదండి.
Bale to bale.
Bale to bale తీసుకున్న వాళ్ళకి మూడు వందల ముప్పై రూపాయలకి ఇస్తామండి. ఇది బంపర్ ఆఫరు. ఎందుకంటే ఒక చీరకి ఇరవై రూపాయలు తగ్గిందంటే ఎంత తక్కువ మీకు ఇస్తున్నామో అది గమనించుకోండి. అది మన మీద లాభం కోసం కాదు, కస్టమర్స్ అందరూ కూడా పెట్టుబడికి ఇప్పుడు ఏంటంటే గుడి ప్రతిష్టలు కూడా ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా మంచి క్వాలిటీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ Meenakshi silks వారు ఒరిజినల్ శారీస్ ఇస్తున్నారండి. సో ఇదిగో డిజైన్స్ కూడా చాలా వస్తాయి, మీరు చాలా కూడా చూపిస్తా చూసుకోండి. ఎందుకంటే చాలా మంది కూడా ఏంటంటే ఆ మాకు ఇంకా కావాలి ఇంకా కావాలంటారు. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అసలు మనం చెప్పడానికి కూడా లేదు, రోజు రోజుకు మారుతూ ఉంటాయి. మళ్ళీ ఇవాళ వచ్చిన డిజైన్ రేపు రాదు, రేపు వచ్చిన డిజైన్ ఎల్లుండి రాదు ఎప్పుడు. సార్ కలర్స్ మాత్రం డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఇదిగోండి dark matching, ice cream matching అంటారు, మళ్ళీ ఉంటుంది క్లాస్.
శిల్పకళ గ్రీన్ బాక్స్ సూపర్ కలర్ కాంబినేషన్.
చూసారు ఎంత క్లాస్ కలర్స్. ప్రతి చీర బాగుంటుందండి, ప్రతి చీర.
దీని దాని కాంబినేషన్.
ఇదిగోండి
చాలా డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. అయితే ఓన్లీ the price వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. టెన్ ట్వంటీ థర్టీ అలా తీసుకునే వాళ్ళకి, బేల్ టు బేల్ తీసుకునే వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుంది. అండ్ రిటైల్ తీసుకునే వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్స్ అయితే ఇస్తున్నారు. సో ఇలా బాక్స్ ఐటమ్ తీసుకోండి. పెట్టుబడులకు మీరు బాక్స్ ఐటమ్ పెడితే కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది item. That six thirty cutting అయితే వస్తుంది. కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట.
అదేంటి కలర్స్ అన్ని?
Okay done.
ఓకేనండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి పెట్టుబడులలోనే చాలా మంది కూడా తక్కువలో పెట్టాలంటారు, అది మనకి ఉండాలంటారు, రేట్ తక్కువ ఉండాలంటారు. రెండు కా కాంబినేషన్ కుదరదండి. అది అయినా కూడా మనం Meenakshi silks వారు ఇస్తున్నాము. రెండు పాసిబిలిటీ ఇస్తున్నాం చూడండి. శారీ సిక్స్ మీటర్స్ వస్తుంది, సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం కలిపి రేటు రేటు కూడా మీకు చాలా తక్కువ రేటుకి వస్తుంది. రేటు కూడా పెట్టుబడులకి చాలా అనుకూలంగా ఉంటుంది.
క్వాలిటీ చీర జాకెట్ వస్తుంది. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది చూసుకోండి. రేట్ ఎంత తక్కువ ఇస్తున్నానంటే అంత తక్కువ ఇస్తున్నాను. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. శారీస్ కూడా చాలా చాలా చక్కగా ఉంటాయి. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. చీర చూసుకోండి, ఇదిగోండి కలర్స్ కూడా చూసుకోండి, ఎంత బాగుంటాయి అంత బాగుంటాయి కలర్స్ కూడా. రేటు మాత్రము ఎంత తక్కువ ఇస్తున్నాను అంటే అంత తక్కువ ఇస్తున్నాను. బల్క్ రేటు మినిమం ఎన్ని కానీ అన్ని కానీ ఇరవై పీసుల నుంచి ముప్పై పీసులు తీసుకోవచ్చు. రేటు మాత్రం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు బల్క్ రేటు. సింగిల్ కావాలి మాకు ఐదు కావాలి పది కావాలన్న వాళ్ళకి మాత్రం రెండు వందల యాభై పడుతుందండి. చూసుకోండి, శారీస్ కూడా చాలా బాగుంటాయి. డైలీ యూజ్ వాషబుల్ ఐటమ్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్లస్ విత్ బాక్స్ తో వస్తుంది శారీ కూడా. ఇవ్వండి బాక్స్ తో వస్తుంది.
సిల్కోవా వస్తుందండి మీకు.
సిల్కోవా బటర్ స్కాచ్,
సిల్కోవాలో మళ్ళీ బటర్ స్కాచ్.
అదే సిల్కోవా కంపెనీ పేరు, శారీ పేరు బటర్ స్కాచ్. ఇదిగో బటర్ స్కాచ్ లో ఎన్ని డిజైన్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓన్లీ
మీకు ఆర్ఎస్ త్వర త్వరగా పెట్టుకుంటే మొత్తం స్టాక్ అయితే వస్తుంది. ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది బల్క్ రేటు. సింగిల్ కావాలంటే రెండు వందల యాభై పడుతుంది ఎక్స్ట్రా.
ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ వేరియేషన్ మీకు సింగిల్ సారీ కూడా ఇస్తున్నారు అయితే.
ఓకేనా? డైలీ యూజ్ లోనే పెట్టుబడులకు కూడా చాలా మంది ఏంటంటే కొంతమంది రెండు వందల పైన కావాలంటే కొంతమంది రెండు వందల లోపల కావాలంటారు. వాళ్ళ కోసమని బర్ఫీ షిఫాన్ ఇదిగోండి, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది చూసుకోండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
Light weight sari with blouse barfi chiffon.
Yes
అంటే మనకి ఏంటంటే వితౌట్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అంతే, డిఫరెన్స్ అయితే ఏం లేదు.
అవునండి, అంతేనండి.
Okay
ఇది వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది అండి బల్క్ రేట్. బల్క్ అంటే మినిమం ఒక ఇరవై నుంచి యాభై చీర వరకు తీసుకోవాలి.
okay
One eighty rupees. ఒక దాని మించి ఒక దాని మించి డిజైన్స్ వస్తాయి. Dark on dark, light on light, మీకు ఎలా కావాలంటే అలా. క్లాస్ కలర్స్ కావాలంటే క్లాస్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ కావాలంటే ఇంగ్లీష్ కలర్స్, మీ ఇష్టం. మొత్తం ఎన్ని డిజైన్స్ కావాలంటే ఎన్ని డిజైన్స్ చూసుకోండి.
ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ కాబట్టి ఫ్రాక్స్ కి కూడా బాగుంటుందండి.
ఫ్లోరల్స్ ఉన్నాయి, దేనికైనా వన్ ఎయిటీ రూపీస్ అంటే అసలు ఏమీ రాదు. వన్ ఎయిటీ అవునండి, అవును చూసుకోండి, వన్ ఎయిటీ రూపీస్.
సో టైలరింగ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు మీరు కొంచెం బల్క్ లో. ఇది ఓన్లీ నూట ఎనభై రూపాయలేనండి, మీకు బల్క్ ప్రైస్ అయితే వస్తుంది. మినిమం ట్వంటీ థర్టీ అలా తీసుకునే వాళ్ళకే ఈ ప్రైస్ పడుతుంది.
అవునండి, ఒకటి రెండు కావాలంటే రెండు వందల రూపాయలు పడుతుంది.
వీటిలో సింగిల్ టూ హండ్రెడ్ రూపీస్ ఒక ట్వంటీ రూపీస్ వేరియేషన్ అయితే ఇస్తున్నారు.
అవును అవునండి, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రానండి.
రిటైల్ అయినా మనకి షిప్పింగ్ ఉందండి.
ఇస్తానండి, ఒకటి కావాలన్నా కూడా ఇస్తాం.
ఓకే,
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా.
సో ఇలాంటి మీరు బేల్స్ బేల్స్ కావాలన్నా అవి కూడా రెడీ ఉన్నాయి.
అవును, మీరు రాము మేము బేలు వేసామంటే బేలు కూడా వేసేస్తాం.
కానీ చీరలు ఏమీ కలవట్లేదు, ఎన్ని శారీస్ తీసారు కానీ డిజైన్ ఏం కలవట్లేదు ఎక్కడ.
అవును, One eighty rupees.
Only one eighty అండి. లైట్ వెయిట్ కాబట్టి టూ శారీస్ తీసుకున్నా మీకు వన్ కేజీలో వచ్చేస్తాయి ఇవి.
అవును అంతే.
పెట్టుబడులకి రంజాన్ సీజన్ సందర్భంగా చాలా మంది కూడా పేదలు పెడతానికి తక్కువ రేటు కావాలంటారు. ఓన్లీ శారీ వరకు వస్తుంది, ఐదున్నర మీటర్ వస్తుంది. క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో చూసుకోండి, మెత్తగా స్పాంజ్ లాగా ఉంటుంది.
సో మీకు సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుందండి. హండ్రెడ్ రూపీస్ లో వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బట్ మీకు fresh all mixed fresh item, ఐదున్నర మీటర్ కటింగ్ అయితే ఉంటుందండి.
yes
ఫైవ్ ఫిఫ్టీ కటింగ్ అయితే వస్తుంది.
అంతే
సో బ్లౌజ్ అయితే రాదు. ఇందులో different varieties of sari collection అయితే ఉంటుంది. అండ్ సిక్స్టీ గ్రామ్ జార్జెట్లు, క్రేపులు అన్ని ఆల్ మిక్స్డ్ వెరైటీస్ అండి. అండ్ మీకు కొన్ని వర్క్స్ కూడా కలుస్తాయి అన్నమాట ఇందులో వస్తుంది, బట్ బ్లౌజ్ అనేది రాదు. సో తక్కువ ప్రైస్ లో పెట్టుబడులు కావాలి, రంజాన్ స్పెషల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఎవరికన్నా ఉచితంగా పంపడానికి, సో ఇలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి పంచడానికి కూడా బాగుంటుంది ఐటమ్ అయితే.
వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి. మనకి ప్యాక్ వచ్చేసరికి ఎన్ని వస్తాయండి?
మినిమం ముప్పై పీసులు తీసుకోవాలండి.
ముప్పై పీసులు.
ముప్పై piece, hundred rupees, thirty piece.
Wholesale price hundred rupees, minimum thirty pieces.
ఇదిగోండి ఇదిగోండి బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీ. దీనిలో కాస్ట్లీ రావచ్చు, తక్కువ రావచ్చు, ఏదైనా రావచ్చు. మొత్తం ఏది ఏ రూపాయలు ఉండదండి. మీకు ముప్పై ముప్పై పీస్ ప్యాక్ చేసాడు.
అవును. Okay, next item
Next item barfi chiffon అంటారు. ఇది బర్ఫీ షిఫాన్ లో కూడా వాషబుల్ ఐటమ్. కింద స్టోన్స్ వచ్చి కింద బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. వాషబుల్ లోనే డిఫరెంట్ గా, అంటే రేటు తక్కువ, మనకి ఇంత తక్కువలో ఎవరు కూడా ఇవ్వలేరు, అంత బాగుంటుంది శారీస్ కూడా. హ్యాండ్ డ్రై ప్రింట్ లాగా వస్తుంది శారీ మొత్తం, స్ట్రైప్స్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది, ఇట్లా బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా దీనిలో మాత్రం మనకి ఇచ్చే రేట్ చాలా తక్కువ. దీనిలో సిక్స్ కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్, దీనిలో ఫైవ్ కలర్స్ వస్తాయి. బల్క్ రేట్ వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి. ఇదిగోండి బర్ఫీ షిఫాన్ ఇట్లా వస్తుంది అవుట్. ఇట్లా కింద వచ్చేసరికి తనాతన్ అని అదొక ఐటమ్ అండి, అది కూడా వాషబుల్ ఐటమే. దానిలో సిక్స్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇది క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుంటుందో శారీ కూడా. ఇది వచ్చేసరికి ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ అండి, అది సిక్స్ కలర్ మ్యాచింగ్, రెండు కూడా బాగుంటాయి, వాషబుల్ ఐటమే. అది వచ్చి మూడు వందల యాభై రూపాయలు, ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుంది. బల్క్ రేట్ మూడు వందల యాభై, ఇది మూడు వందల రూపాయలు.
మూడు ముప్పై, ఇది మూడు వందల యాభై, మూడు వందలు. ఓకే,
అది బిగ్ బార్డర్ వస్తుంది, ఇది స్మాల్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఏ బ్లాక్ లో ఉంటుంది, షాప్ నెంబర్ సెవెన్. మేము ఈ లాస్ట్ ఫస్ట్ ఐటమ్ ఇది, ఇదే ఫస్ట్ ఫస్ట్ ఇస్తున్నానండి. కంచి పట్టు చీరలు లైట్ వెయిట్ ప్లస్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు ఈ రేట్ కూడా. ఓన్లీ Meenakshi silks వారు ఎంత మంచిగా ఇస్తున్నామో అంత మంచిగా ఇస్తున్నాము. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. సింగిల్ సింగిల్ పీస్ మాత్రమే వస్తుంది. రేట్ వచ్చేసరికి చూసుకోండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చీర కూడా కంచి పట్టులో లైట్ వెయిట్, ఎంత బాగుంటే అంత బాగుంటుంది. శారీస్ కూడా చూసుకోండి, శారీస్ కూడా ఎంత కలర్స్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది ఇది శారీ.
బార్డర్ టూ సైడ్ బార్డర్ వస్తుంది, ప్లస్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత చక్కగా ఇస్తాడో చూడండి. సిక్స్ థర్టీ పాయింట్స్ పక్కా వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతి చీర కూడా ఒక దాని మించి ఒక దాని మించి ఉంటాయి చూసుకోండి.
కాంట్రాస్ట్ అయితే కాంట్రాస్ట్, సెల్ఫ్ అయితే సెల్ఫ్.
ఆ సెల్ఫ్ అయితే సెల్ఫ్ గా ఉంది, సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ గా ఉంది కాంట్రాస్ట్ ఉంది. లేదు మాకు చిన్న బార్డర్ గా ఉంది చిన్న బార్డర్లు ఉన్నాయి. మీ ఓపిక అంటే ఎన్ని మోడల్స్ కంటే అన్ని మోడల్స్. రేటు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. ఇది ఓన్లీ ఒక మ్యారేజ్ సీజన్ వరకేనండి ఇచ్చేది. తర్వాత ఈ రేటు మాత్రం ఇవ్వలేమండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, లిమిటెడ్ గా రేటు కూడా మీకు అనుకూలంగా ఇస్తున్నాము. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ కూడా మాకు తక్కువలో కావాలి, బాగుండాలని ఉద్దేశంతో కామెంట్స్ పెడుతున్నారు. అందుకోసమనే ఈ కంచిపట్టు శారీస్ మనం స్పెషల్ ధమాకా ఆఫర్ తో ఇస్తున్నాను. Only Meenakshi silk shop number seven. ఇదిగోండి రేటు కూడా మీకు రివీల్ చేస్తున్నాను. అంతకుముందు ఏంటంటే చెప్పేవాళ్ళు కాదు, ఇప్పుడు రేటు కూడా ఎందుకు చెప్తున్నామని చాలా మంది కూడా రేటు కోసం కొంతగా ఇబ్బంది పడుతున్నారు. చెప్పేసామంటే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రేటు తక్కువ ఇస్తున్నామని తక్కువ క్వాలిటీ అనుకోవద్దండి. ఇది కస్టమర్స్ అమ్ముకో రీసేలర్స్ అమ్ముకోవడానికి మాత్రమే ఇస్తున్నాము. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పదిహేను వందల తొంభై తొమ్మిది, fifteen ninety nine, fifteen ninety nine కంచిపట్టు చీరలు సొసైటీ చూసుకోండి. లైట్ వెయిట్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ప్రతి దానికి కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ ఉంది. మీకు ఏది కావాలన్నా ఇస్తాం. Meenakshi silk shop number seven, Vaishnavi wholesale market. Item అండి కంచిపట్టులోనే బ్రైడల్ కలెక్షన్. ఇవన్నీ కూడా క్లాస్ కలర్స్, బిగ్ బోర్డర్ వస్తుంది, పేస్టల్ కలర్స్ వస్తాయి. అన్ని కూడా ప్రతి కలర్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, టూ సైడ్ బోర్డర్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా చక్కగా డీసెంట్ గా ఉంటుంది శారీ కూడా. ఇట్లా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి. ఇది బ్లౌజ్. శారీ కూడా ఇట్లా తరంబరాలు పోసుకుంటున్నట్టుగా ఎంత రియాలిటీగా ఉందో చూడండి చీర. ఈ శారీలో పళ్ళు ఇది, శారీ మొత్తం ఇది. కింద బార్డర్ కూడా మొత్తం చక్కగా వీవింగ్ బార్డర్ ఇచ్చాడు చూడండి. ఓన్లీ బ్రైడల్ కలెక్షన్. ఇవన్నీ ఓన్లీ కూడా క్యాట్లాగ్స్, సింగిల్ సింగిల్స్ మాత్రమే వస్తాయండి, ఎక్కువగా స్టాక్ అయితే రాదు. ఓన్లీ ఓన్లీ రేటు మాత్రం చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. హోల్సేల్ ప్రైస్ మాత్రం సింగిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రం వేరే రేట్ ఉంటుందండి. బల్క్ తీసుకునే వాళ్ళకి మాత్రం వన్ ట్రిపుల్ నైన్కి వస్తుందండి, వన్ ట్రిపుల్ నైన్. ఇదిగోండి కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ప్రతి చీర ప్రతి కలరు కాంపిటీషన్ మొత్తం కూడా కాంట్రాస్ట్ వస్తుంది చూసుకోండి.
ఇట్లా వస్తుంది సార్, బిగ్ బార్డర్ వస్తుంది, బ్రైడల్ కలెక్షన్ చూసుకోండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మళ్ళీ తర్వాత వీడియో పెట్టిన త్వరగా త్వరగా వచ్చి ఆర్డర్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు మీరు చూసుకొని, లేదా షాప్ విజిట్ చేసినా పర్లేదు. కలర్స్ అయితే మాత్రం ఇంకా చాలా బాగున్నాయి కలర్స్. ఇంకా చాలా కూడా ఓపెన్ చేయడానికి కూడా ఇది కాస్ట్లీ ఐటమ్ కాబట్టి వన్ త్రిబుల్ నైన్ పడుతుందండి. Only Meenakshi silk, shop number seven, Vaishnavi market అండి. రంజాన్ స్పెషల్లో ఇప్పుడు ఇచ్చినన్ని కూడా రంజాన్ స్పెషల్ అండి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన పెట్టుబడి చీరలు, పెట్టుబడికి గిఫ్ట్ ఇవ్వడానికి చీరలు, వంద రూపాయల చీరలు అన్ని రకాలు ఇచ్చాను. ఇది లాస్ట్ ఐటము. ఎందుకంటే ఇది రంజాన్లో వాళ్ళు నమాజ్ చేసుకునేటప్పుడు పెద్దవాళ్ళకి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఎక్కువ వాడతారు. వాళ్ళు ఎంత కంఫర్ట్గా ఉండాలంటే అంత కంఫర్ట్గా ఉండాలి. వాళ్ళకి పెద్ద చున్నీ కావాలి, బాటమ్ బాగా ఫ్రీగా ఉండాలి, టాప్ కూడా ఫ్రీగా ఉండాలి. అందుకోసమని మనము ఈ కంపెనీ బ్రాండెడ్ కంపెనీ ఇదిగోండి ప్రాంజల్ కంపెనీ, ఎంత బాగుంటాయి అంత బాగుంటాయి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ టాప్ వచ్చి టూ అండ్ హాఫ్, బాటమ్ వచ్చి టూ అండ్ హాఫ్, చున్నీ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ వస్తుందండి. పక్కా పెద్దది వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది రేట్ మాత్రము బల్క్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఇదిగోండి కాంట్రాస్ట్ వస్తాయి ప్రతిదీ. ఇదిగోండి ఇట్లా వస్తాయి, టాపు బోటము ఇట్లా వస్తుంది చూస్తాను. ప్రతి పీసు క్లాత్ కూడా చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ కలర్. అది బల్క్ గా తీసుకునే వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. సింగిల్ కావాలన్న వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, నాలుగు వందల యాభై రూపాయలు.
ఇవన్నీ వచ్చేసరికి three piece cotton dress materials collection అండి. మీకు Pranjal వస్తుంది వెరైటీ.
Yes, daily use.
హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. రిటైల్ ప్రైస్ అనేది మళ్ళీ సపరేట్ ఉంటుంది.
ఎస్,
ఫోటోలో ఎలా ఉంటుంది యాజ్ it is మీకు డిజైన్ కానీ అండ్ కాంబినేషన్ కానీ సేమ్ ప్యాటర్న్ కానీ అయితే వస్తుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. బల్క్ బుకింగ్స్ అండ్ సింగిల్ కావాలన్నా కొరియర్ చేస్తారు, ఇబ్బంది అయితే లేదు. So wholesale and retail only Meenakshi silks లో రంజాన్ స్పెషల్ కలెక్షన్ ఈ రోజు వీడియోలో మొత్తం కూడా.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదేమో టాప్ అండి,
ఓకే, ఫ్లోరల్
ఇదిగోండి ఇది చున్నీ, ఇది బాటమ్ మొత్తం.
టాప్ రెండున్నర మీటర్, బాటమ్ రెండున్నర మీటర్, చున్నీ రెండు పావు.
అవునండి అవునండి, మీకు మొత్తం కలిపి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే ఓకే.